Hi friends, welcome back to my channel అండి. ఈరోజు నేను rajahmundry వెళ్తున్నాను అనమాట. rajahmundry దారిలోనే దివాన్ చెరువు ఆ ప్రాంతాల్లో ఏంటంటే సీతాఫలాలు అమ్ముతారండి. ఆ సీతాఫలాలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది, రేట్లు ఎలా ఉంటాయి ఏంటి అన్నది కనుక్కుందామండి. ఇంతకుముందు ఏంటంటే దివాన్ చెరువు ఏరియాలోనే పూర్వం ఏంటంటే దివాన్ చెరువు ఏరియా అంతా మనకి సీతాఫల తోటలు ఉండేయండి. ఇప్పుడు అవన్నీ లేఅవుట్లు అయిపోయి ఇళ్ళు అయిపోయినాయి కదా, ఎక్కువ బయట నుంచే వస్తున్నాయి అన్నమాట. చూద్దామండి, అక్కడ కనుక్కుందాం వివరాలు అవి అడుగుదామండి. ఫ్రెండ్స్, rajahmundry దగ్గర దివాన్ చెరువు వచ్చామండి. దివాన్ చెరువు దగ్గర, దివాన్ చెరువు కాదు, జిఎస్ఎల్ హాస్పిటల్ దగ్గర ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయండి. చూడండి, ఇక్కడంతా సీతాఫలాలు ఉన్నాయన్నమాట. అక్కడ ఒక షాప్ ఉంది, ఇక్కడ ఒక షాప్ ఉంది, అలాగే ఎదరన్ని షాపులు ఉన్నాయండి. అన్నీ సీతాఫలాలే అన్నమాట. చూడండి, ఇక్కడ రకరకాల అంటే డిఫరెంట్ సైజుల్లో సీతాఫలాలు ఉన్నాయి. ఇవన్నీ ఈయన్ని అడిగి తెలుసుకుందాం అన్నమాట సీతాఫలాల గురించి. ఇవి ఎక్కడ పండుతాయండి లేకపోతే ఎక్కడి నుంచి తెస్తారా?
అవి పండుతాయండి. శ్రీరాంపురం, శ్రీకృష్ణపట్నం
ఆహా, అంటే ఇంతకుముందు ఇవన్నీ తోటలుండి అనుకుంటా కదా,
ఆ తోటలు ఉండేయండి, తగ్గినాయండి. ఇంత క్రితం ఉండి తోటలు ఇప్పుడు తగ్గినాయండి.
ఎందువల్ల అంటే లేఅవుట్లు అయిపోయినాయా?
ఈ లేఅవుట్లు ఇవన్నీ వేస్తున్నారు కదండి, మొత్తం అన్ని అపార్ట్మెంట్స్ కూడా లేపుతున్నారండి.
ఓకే,
ఇప్పుడు పైగా పామాయిల తోటలు ఎక్కువ వేస్తున్నారండి. పామాయిల తోటలు ఎక్కువ వేస్తున్నారండి.
పామాయిల్ తోటలు ఎక్కువ ఉన్నాయి.
వీటికి కోతులు కూడా ఎక్కువ ఉంటుందండి. పామాయిల కోతులు ఇబ్బంది లేదండి. దాని గురించి ఈ తోటలు తీసి పామాయిల తోటలు వేస్తున్నారండి.
దీనికి అంటే కోతుల వల్ల ఇబ్బంది ఉంటుందండి?
వీటికి కోతుల వల్ల బాగా ఇబ్బంది అండి. పువ్వు పువ్వు పూసిన కాంచి పిండి కట్టిన కాంచి కూడా రైతు చెట్టు దగ్గర మూడు నెలలు సావాసం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఇది తీసేసి పామాయిల్ వేసుకున్నారు చాలామంది అండి.
ఓకే, పామాయిల్ అయితే తోటలకు ఇబ్బంది ఉండదు.
దానివల్ల పంట దిగుబడి తగ్గిందండి. తగ్గబట్టి డిమాండ్ పెరిగిందండి.
ఎక్కడి నుంచి వస్తాయండి?
ప్రస్తుతం అయితే శ్రీకృష్ణపట్నం, శ్రీరాంపురం, తోకాడ, దివంచెరు ఈ లోకల్లో పల్లెటూర్లు పది పన్నెండు పల్లెటూర్ల నుంచి పళ్ళు వస్తున్నాయి.
అంటే అన్నీ లోకలే.
ఏలగొల్లు, కానవరం లోకల్గా ఈ పంట నాలుగైదు ఏరియాల పంట ఉందండి.
ఇప్పుడు అరకు
అరకు, పాడేరు, వంటమావిడి, మామిడిగొల, కాశీపట్నం, హుకుంపేట ఇలాగ ఐదారు ఊర్లు ఉన్నాయండి.
అక్కడి నుంచి కూడా వస్తాయండి?
అక్కడ వారానికి మూడు మూడు సంతలు చొప్పున జరుగుతుంది. ఆదివారం సంత, బుధవారం సంత, శుక్రవారం సంత, మూడు సంతలు చొప్పున జరుగుతుంది. అక్కడ గిరిజనులు ఇవి పంట పండించుకుని తెచ్చుకుని సంతలో అమ్మేసుకుని సంత చేసుకుని వెళ్ళిపోతుంటారండి.
అంటే అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి తెస్తారండి?
అక్కడికి వెళ్ళి మేము ఖరీదు చేసుకుని వస్తామండి.
అంటే ఎలా తెస్తారు? ఆటోల్లో వేసుకుని వస్తారా?
వ్యాన్ ఉంటుందండి, మ్యాక్స్ పికప్. రెండు టన్నులు మూడు టన్నులు బండి మీద ఒక వంద ట్రైలు అటువంటి ట్రైలు పట్టుకెళ్ళండి. లక్ష రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు వడ్డీకి తెచ్చుకొని పట్టుకుని వెళ్ళి ఖరీదు ఖరీదు చేసుకుని వస్తామండి.
మరి ఎన్ని రోజులు ఆగుతాయండి?
రెండు రోజుల కంటే ఎక్కువ ఆగవండి. మనం అక్కడ కోసిన రోజు కొన్న రోజు ఒకటి అవుతుంది, ఇక్కడ అమ్మిన రోజు ఒకటి అవుతుంది. మళ్ళీ మన దగ్గర పట్టుకెళ్ళిన వాళ్ళు ఒక రోజు అమ్ముతారండి. మూడు రోజులు అయిపోతాయండి.
మూడు రోజుల్లో అయిపోతాయి.
అయిపోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి బయట నుంచి కూడా తెస్తారట. అంటే అరకు అటు సైడ్ నుంచి కూడా వస్తాయట ఇక్కడికి. చూడండి,
ఇవే నాలుగు నెలలు పళ్ళు వస్తున్నాయండి.
నాలుగు నెలలు వస్తాయండి.
నాలుగు నెలలు వస్తాయండి. అరకు నెల వస్తాయండి. మన లోకలే నెల వస్తాయండి అని చెప్పిన పల్లెటూర్లు. ఇలాగా తెలంగాణ జనగాం, సిద్దిపేట, రామాయంపేట ఈ ఏరియాలో కూడా పళ్ళు వస్తాయండి.
అక్కడి నుంచి కూడా వస్తాయండి.
తమిళనాడు కుప్పం, మదనపల్లి, బురకాయలకోట, కదిరి ఈ ఏరియాల గురించి అవి ఒక నెల వస్తాయండి. నాలుగు నెలలు నాలుగు రకాలు వస్తాయండి. నాలుగు నాలుగు ఏరియాల నుంచి వస్తాయండి.
నాలుగు ఏరియాల నుంచి వస్తాయి మొత్తం ఇక్కడికి.
లాస్ట్ ఇంకా సోలాపూర్ మహారాష్ట్ర నుంచి వస్తున్నాయండి. జీబీకే గోల్డెన్ విత్తనం అని ఎర్రగా ఉంటాయండి.
అవి ఎర్రగా ఉంటాయి అవి.
హైబ్రిడ్ కాయలు చెప్పిన వస్తాయండి. అవి అవి తొందరగా మొగ్గవండి. ఓ రోజు రెండు రోజులు మూడు రోజులు మొగ్గుతున్నాయి. గోల్డెన్ ఎన్బికే, జీబీకే, ఆర్బీకే అని విత్తనాలు వస్తాయండి.
ఓకే.
అవి ఒక రకమైన లాస్ట్ వస్తాయి. నవంబర్ డిసెంబర్ నెల వస్తాయండి.
ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా మీకు ఫోన్ చేస్తే మీరు కాయ పళ్ళు ఇస్తారండి?
ఇస్తాం సార్.
అయితే మీ నెంబర్ అది మెన్షన్ చేస్తాను.
చేయండి.
ఈ నెంబర్ అది మీకు వీడియోలో మెన్షన్ చేస్తానండి. మీకు ఎవరికైనా సీతాఫలాలు కావాలంటే ఆయనకి కాల్ చేసి మాట్లాడచ్చు అన్నమాట. మీకు రేట్ అది సెట్ అయితే మీరు కొనుక్కోవచ్చు.
మీరు సైజు మాట్లాడితే ఫోన్ చేసి నెంబర్కి డెలివరీ కూడా చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ వంద వేలు యాభై వేలు కావాలి బాక్స్ పార్సల్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తామండి.
అలాగే వంద కాయలు యాభై కాయలు మీరు కొంచెం ఎక్కువ అమౌంట్, ఎక్కువ లార్జ్ క్వాంటిటీ కొంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు చేస్తారట.
వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఎక్కడ కావాలన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
వైజాగ్, విజయవాడ లాంగ్ ఏరియాస్ కూడా వీళ్ళు పార్సిల్ చేసి పంపుతారట అండి.
Rajahmundry ఏ నెల బుక్ చేసి పార్సల్
ఏ నెలలో బుక్ చేస్తారట.
ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
మీకు ఈయన ఫోన్ నెంబర్ అది మీకు మెన్షన్ చేస్తానండి వీడియోలోని. మీరు ఎవరైనా కావాల్సి ఈయన్ని కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు అనమాట. ఇవి ఏరియాని బట్టి అన్న రేటు,
ఆ ఏరియాని బట్టి రేట్ డిఫరెన్స్ ఉంటుందండి.
ఇవి ఏరియాని బట్టి అన్న రుచి తేడా ఉంటుందండి.
ఆ రుచి తేడా ఉంటుందండి. మన దివాన్ చెరువు లోకల్ పండు అయితే గుంజు ఎక్కువ ఉండి పిక్క తక్కువ ఉంటుందండి. రంపచోడవరం ఏరియా అయితే గుంజు తక్కువ ఉండి పిక్క ఎక్కువ ఉండి స్వీట్ ఎక్కువ ఉంటుందండి. అరకు, పాడేరు పద్ధతి కూడా స్వీట్ ఎక్కువ ఉంటుందండి. కాయ తొందరగా ముగ్గిపోతుందండి. అలాగే ఇలా తమిళనాడు స్వీట్ ఎక్కువ ఉంటుందండి.
తమిళనాడు మళ్ళీ బాగుంటాయి.
తమిళనాడు స్వీట్ ఎక్కువ ఉంటుందండి. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క టైప్ వస్తుంది. గుంజు ఎక్కువ వస్తుంది, స్వీట్ ఎక్కువ వస్తుంది.
ఆహా. ఈ అరకు పాడేరు ఎలా ఉంటాయి?
అరకు పాడేరు కూడా బాగుంటాయి కాయలు. అన్నీ అన్ని ఏరియాలు కూడా పళ్ళు బాగానే ఉంటాయండి. రుచి ఒకటి స్వీట్ ఎక్కువ ఉంటుందండి, ఒకటి స్వీట్ తక్కువ ఉంటుంది, ఒకటి గుంజు ఎక్కువ ఉంటుంది, గుంజు తక్కువ ఉంటుందండి. అలా ఏరియాని బట్టి మన రేటుని బట్టి సరుకు మారుతుంటుంది, సైజు మారుతుంటుంది.
ఇప్పుడు హైబ్రిడ్ కాయలు వస్తాయి కదా మహారాష్ట్ర,
ఆ హైబ్రిడ్ కూడా టేస్ట్ బాగుంటుంది. తొందరగా ముగ్గవండి, పండవండి. రెండు మూడు రోజులు ఉండాలండి.
కానీ టేస్ట్ బాగానే ఉంటుందా?
ఆ టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అన్నిటికంటే టేస్ట్ బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఈయన చాలా వివరంగా చెప్తున్నారు. మీరు మీరు wholesale చేస్తారండి?
wholesale చేస్తామండి.
అంటే రేట్లు ఎలా ఉంటాయండి?
ఏ ప్రజెంట్ అయితే ఎనిమిది వందల కానీ పన్నెండు వందల దాకా ఉందండి బాక్సు.
బాక్స్ అంటే ఎన్ని వస్తాయండి?
ఆ బాక్స్ వస్తే వంద కాయలు వస్తాయండి.
వంద కాయలు ఎంత ఉన్నదండి?
ఎనిమిది వందల కానీ పన్నెండు వందలు పదిహేను వందల దాకా ఉందండి.
వంద కాయలు.
చూడండి ఫ్రెండ్స్, వంద కాయలు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు రేటు ఉందట. అంటే డిఫరెంట్ సైజులను బట్టి రేటు ఉంటుంది. సైజులను బట్టి రేటు ఉంటుంది.
మన ఏరియా అయితే వంద మూడు వేలు ఉందండి. దివాన్ చెరువు ఏరియా అయితే వంద మూడు వేలు అండి.
దివాన్ చెరువు ఏరియా అయితే వంద మూడు వేలు ఉందట అండి. అంటే దివాన్ చెరువు ఏరియాకి డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
డిమాండ్ ఎక్కువండి.
అంటే రే రుచి అది బాగుంటుంది కూడా.
Rajahmundry కాయ Rajahmundry కాయ అండి,
Rajahmundry కాయకి డిమాండ్ ఎక్కువ ఉంది అక్కడ.
బాగా ఎక్కువ అండి, ఫేమస్.
చూడండి ఫ్రెండ్స్, Rajahmundry కాయకి డిమాండ్ ఎక్కువ ఉంటుందట. Rajahmundry కాయ రుచి కూడా బాగుంటుంది, రేటు కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అంటే మూడు వేలు అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ డజన్ ఎలాగ అమ్ముతుంటారండి మీరు?
డజన్ మూడు వందలు అమ్ముతామండి. మూడు వందలు, నాలుగు వందలు, రెండు వందల కాంచి ఐదు వందలకి అమ్ముతాం సైజుని బట్టి.
అంటే wholesale లో డజన్లు కూడా ఇస్తారు మీరు?
wholesale అంటే మా తినే తినే వాళ్ళకి ఇస్తామండి, ప్యాసింజర్కి కొనుక్కునే వాళ్ళకి అమ్ముతామండి.
అంటే మామూలుగా మామూలుగా ఇక్కడికి వచ్చి రోడ్డు
షాప్ కదండి, షాప్ కూడా ఒక పది బాక్సులు ఇప్పి అమ్ముతామండి.
డజన్ ఎలాగ ఉంటాయి?
డజన్ వన్ రెండు వందల కాంచి ఐదు వందలకు ఉంటాయి సైజుని బట్టి అండి.
సైజుని బట్టి,
ఇదిగోండి ఇవి రెండు వందలు, పై అయితే నాలుగు వందలు, ఇంకా సైజు ఉంటే ఐదు వందలు అండి.
ఆ పైన బట్టి అలాగే రేట్లు మారుతుంది, సైజుని బట్టి రేటు మారుతుంది.
సైజుని బట్టి ఐదు నాలుగు మూడు రెండు వందలుగా స్టార్టింగ్ అండి.
ఓకే అండి, thanks అండి, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.
ఓకే అండి, నమస్కారం.
నమస్తే అండి.